ఈ ఇవి ఇప్పుడు ఇప్పుడు చెప్పే జాగ్రత్తగా మీరు మైండ్లో పెట్టుకోండి. నీ కుటుంబ బాధ్యతను నీవు సరిగా నెరవేర్చుట దేవుని ప్రేమించుటలో భాగమే. అర్థం కాలేదు కదా? మళ్ళీ ఒకసారి చెబుతా. నీ కుటుంబ బాధ్యతను నీవు సరిగా నెరవేర్చుట, నిర్వహించుట అనేది నువ్వు దేవుని ప్రేమించుటలో భాగమే అన్నాను. కుటుంబ బాధ్యతను నెరవేర్చడానికి దేవుని ప్రేమించడానికి సంబంధం ఏముంది అంటే, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే భర్తని పిల్లల్ని ఎగ్గొట్టి, నేను అచ్చంగా మందిరంలోనే ఉంటా, మీరు మొత్తం కలిసి ఏ వాగన్నా చూసుకోండి, ఎందుకంటే నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానండి, నాకు దేవుడు అంటే ఇష్టం, నాకు దేవుడు అంటే లవ్, దేవుడే నా ప్రపంచం, కాబట్టి మీరు ఏదన్నా పెద్ద బావి చూసుకొని దూకండి, నేను ఆయనతో ఉండిపోవాలి, నేను నాకు ఆయనే లోకం, ఆయనే ప్రపంచం, ఆయనకు దూరంగా ఉండలేను. శాలేమన్న కూడా చెప్పాడు, దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళు దేవునికి దగ్గరగా ఉంటారని. కాబట్టి మీ అందరికీ సలాం అని కొంతమంది ఆవేశపడతారు కాబట్టి ఈ అంశం మళ్ళీ ఎత్తుకోవాల్సి వచ్చింది. దేవునికి స్తోత్రం. అందుకే పొద్దున్న చెప్పింది ఇప్పుడు చెప్పింది రెండు వినాలి మీరు జాగ్రత్తగా అని చెప్పాను. ఇది ఒక్కసారి చెబితే అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ మీరు వినండి, ఖచ్చితంగా మంచి విషయాలు మీరు నేర్చుకొని ఎదుగుతారు. ఇప్పుడు ఏం చెప్పాను నేను? దేవుణ్ణి ప్రేమించండి అంటే అన్ని ఎగ్గొట్టి దేవునికి అందుబాటులోకి రండి అనే. అన్నీ ఎగ్గొట్టి వస్తే దేవుణ్ణి ప్రేమించినట్టు కాదు. దేవుణ్ణి ప్రేమించటం అంటే ఏమిటంటే బాధ్యతలు నెరవేర్చటం. ఇది యేసయ్యే మనకు చూపించాడు. తండ్రిని యేసయ్య ప్రేమించినంతకంటే ఎక్కువ ఎవరన్నా ప్రేమించారా? పెద్దగా చెప్పాలి. తండ్రిని యేసయ్య ప్రేమించినంతకంటే ఎక్కువ ఎవరన్నా ప్రేమించారా? అస్సలు మాట్లాడే పనే లేదు. తండ్రి సాక్ష్యం ఇచ్చాడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను. అంటే తండ్రిని యేసయ్య ప్రేమించినంతగా ఎవరు ప్రేమించరు. మరి అప్పుడు అన్నీ ఎగ్గొట్టి తండ్రితో అడవిలో ఉండాలి కదా యేసయ్య. కానీ మీకు తెలుసా, ముప్పై సంవత్సరాల వయసు వచ్చిందాకా తండ్రిని ప్రేమిస్తున్నాడు గనక, తండ్రి ఇచ్చిన బాధ్యత కుటుంబం గనక, ఆ కుటుంబంలోని వ్యక్తులందరికీ రెక్కలు వచ్చిందాకా కష్టపడ్డాడు. బాగా వినండి అయ్యా, బాగా వినండి అమ్మా. కొంతమంది సేవకని వచ్చారు, సేవకులు, నేను విమర్శించట్లేదు, ప్రభు నన్ను క్షమించుగాక, దైవజనులు. భర్త సేవకి, భార్య పనికి. బ్రదర్ ఎలా జరుగుతుంది అంటే, నేను సేవకి వెళ్తున్నాను, అమ్మాయి పనికి వెళ్తుంది, ఆ వచ్చిన డబ్బులతో నడిపిస్తా ఉన్నాము అని కొంతమంది సేవకులు చెప్పగా నేను విన్నాను. కొంచెం బాధేసింది నాకు. ఎందుకంటే ఒక పొరపాటు జరుగుతుంది అక్కడ, ఒక పొరపాటు జరుగుతుంది. ఏమిటా పొరపాటు అంటే, సేవకెళితే ఇద్దరు కలిసి వెళ్ళాలి. ఒకవేళ కష్టపడి పని చేసుకుంటే ఇద్దరు కలిసే చెయ్యాలి. ఎందుకంటే కుటుంబాన్ని సంరక్షించే బాధ్యత మొదట పురుషుడిది, తర్వాత స్త్రీది. ఇక్కడ చూడండి ఎంత భయంకరమైన మాట ఉందో. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నా, దేవుని సేవకు వచ్చాను నేను అని నువ్వు వస్తే, ఒకవేళ పూర్తిగా సమర్పణ చేసుకుంటే, పూర్తిగా ఇద్దరు కలిసి సేవలో ఉండాలనుకుంటే ఇద్దరు కలిసి ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ప్రార్థన ఎందును ప్రకటించుట ఎందును దేవుని పనిలో మునిగి తేలండి. మీ ఫీడింగ్ దేవుడే చూసుకుంటాడు, మీ పోషణ దేవుడే చూసుకుంటాడు. నేను సమర్పణ నువ్వు చెబుతున్నావు, నీ భార్య పనికి వెళ్తుంది, నువ్వేమో పొద్దున కాసే ప్రార్థన, సాయంత్రం కాసే ప్రార్థన, మధ్యలో సెల్ ఫోన్ చూసుకుంటా టైం వేస్ట్ చేస్తా ఉన్నావు. అది కాదు కదా. భార్య భర్త ఇద్దరు సేవకు వచ్చారా? అట్లయితే ఇద్దరు సమర్పించుకొని దేవుడు కంప్లీట్గా అన్నీ మానేసి రమ్మన్నాడా, మాట్లాడా? అట్లయితే ఇద్దరు కలిసి మీ టైముని, ఇంకా వేరే పని లేదు కనుక, మరి ఒక పనికి వెళ్ళినప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు పని దగ్గర ఉండాలిగా, యజమానుడి కింద ఉండాలిగా. అదే విధంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రార్థించుట ఎందును ప్రకటించుట ఎందును ఆ ఎనిమిది గంటల లెక్క దేవుడికి చెప్పాలి. ఆ విధంగా నువ్వు చేసి చూడు, నీకేది తక్కువ కాకుండా ఆయన నిన్ను పోషించుకుంటాడు. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది? లోకంలో యజమానుడి కింద పనికి పోయినప్పుడు పొద్దున్న నాలుగు గంటలు, మధ్యాహ్నం నాలుగు గంటలు, ఎనిమిది గంటలు చేయాలిగా. అదేదో నువ్వు ఇప్పుడు దేవుడు అనే యజమానుడి కిందకి వచ్చావు సేవకు గనుక, ఆ ఎనిమిది గంటలు అక్కడ లెక్క చెప్పు. నిన్ను దేవుడు బలపరిచి ఒక వెలుగుగా నిన్ను చేయకపోతే అప్పుడు అడుగు. కానీ ఏం జరుగుతుంది, ఎక్కువ శాతం మంది సమర్పణలోనికి వచ్చి ఇద్దరు పని మానేశారు, పిల్లలు ఉన్నారు, అటు పని చేయటం లేదు, ఇటు దేవుని పని చేయటం లేదు. అప్పుడు దరిద్రతతో అల్లాడుతూ శాపాన్ని అనుభవిస్తూ చివరికి పిల్లలు దేవుని అందు అసహ్యపడేటట్టు తయారయ్యారు, ఇబ్బంది పడుతున్నారు. ఏం డాడీ ఏం చెప్పినా దేవుడు ఇవ్వాలి, దేవుడు ఇవ్వాలి, దేవుడు ఇవ్వాలి, దేవుడు ఇవ్వాలంటావు. అందరికేమో అందరూ తీసుకొచ్చేసి కనీసం ఫీజు కట్టడానికి కూడా దేవుడు ఇవ్వాలంటాం. ఇంకెందుకు డాడీ మమ్మల్ని స్కూల్కి పంపించటం, వాళ్ళు చదివియటం, అవమానంగా మాట్లాడుతున్నారు, తిడుతున్నారు, ఎండలో నిలబెడుతున్నారు, మా తోటి స్టూడెంట్స్ ముందు కాలేజీలోంచి బయటికి పంపించారు, ఎందుకు డాడీ? దేవుడే ఇవ్వాలి, మరి మేము సేవలోకి వచ్చాం, మరి తప్పదు అంటే ఏ ఎప్పుడు ఇస్తాడు డాడీ, ఎలా ఇస్తాడు దేవుడు, ఏది దేవుడు ఇచ్చేది అని పిల్లలకి దేవుని యందు ఒక రకమైన అసహ్యత వచ్చింది. అలా రాకుండా ఉండి దేవుడే కదిలి నీకు జీతం ఇవ్వాలంటే, నువ్వు లోకంలో యజమానుడి కింద పనికి వెళ్ళినప్పుడు ఎనిమిది గంటలు ఎలా లెక్క అప్పచెప్పావో కనీసం నాలుగు గంటలు అప్పచెప్పవయ్యా, నా యేసయ్య నీకు జీతం ఇయ్యకపోతే అప్పుడు అడుగు, ఇయ్యకపోతే అప్పుడు అడుగు.
ఓ దైవజనుడా, ఓ దైవజనురాలా, అలా లెక్క అప్పచెప్పు దేవునికి, అప్పచెప్పు దేవునికి, అప్పచెప్పు దేవునికి. కానీ నువ్వేం చేస్తావు? సేవకాన్ని సమర్పించుకున్నారు, పొద్దున కాసే ప్రార్థన, సాయంత్రం కాసే ప్రార్థన, మధ్యలో అంతా టైంపాస్ వ్యవహారమే. ఎనిమిది గంటల లెక్కేది? అలా చేయాలి. చేసి చూడండి, దేవుడు శక్తితో నింపుతాడు. నువ్వు నిలబడ్డ చోట ఉద్యోగం వచ్చింది. నువ్వు చెట్టు కింద నిలబడ్డా కూడా సంఘం కట్టబడిద్ది. ఎందుకంటే కార్యం జరిగిద్ది, కార్యాలు చేస్తాడు దేవుడు. ఎందుకంటే దేవా నువ్వు కదలమని నువ్వు ప్రార్థనలో గడుపుతున్నావు, దేవుణ్ణి కదిలిస్తున్నావు. నువ్వు వెళ్ళి ప్రకటించినప్పుడు అది శక్తివంతమైంది. నువ్వు తాకినప్పుడు వ్యక్తులకు రోగాలు పోతాయి, స్వస్థతలు జరుగుతాయి, దయ్యాలు పోతాయి, పెద్ద పెద్ద జబ్బులు తగ్గుతాయి. అది జరిగిద్ది, ఉద్యమం వచ్చిద్ది. అప్పుడు నువ్వు అడవిలో ఉన్నా కూడా సంఘం కట్టబడిద్ది. ఆ సంఘమే నిన్ను పోషించుకుంటుంది. ఇదంతా జరగాలంటే ముందు నువ్వు దేవుణ్ణి కదిలించాలి కదా. సమర్పణ అన్నావు, నువ్వు ఆ పని చెయ్యవు, నువ్వు ఆ పని చెయ్యవు, ఈ పని చెయ్యవు. ఈ రెండు పనులు చేయకుండా ఖాళీగా కూర్చుంటావు. సెల్ ఫోన్ ఒకటి దొరికింది చూస్తావు, పిల్లలు అడిగితేనేమో పిల్లల మీద కసిరించుకుంటావు, భార్య అడిగితే భార్య మీద కసిరించుకుంటావు, ఏయ్ నేను సేవకుడిని శపించబడతారంటావు. ఇది కరెక్ట్ కాదు. పాయింట్ నెంబర్ వన్ అయిపోయింది. వినాలి, అందరూ వినాలి, సేవకులు కూడా వింటారు కనుక చెప్తున్నాను. పాయింట్ నెంబర్ టూ, ఒకవేళ పని చేసుకుంటా బ్రతకాలి, సేవ చేయాలి అంటే భార్య చేసి భర్త ఉండటం కాదు, భర్త కూడా చేయాలి. కష్టపడి ఇద్దరు పని చేసుకుంటా సేవ చేయండి, అది తప్పేం కాదు. పౌలు చూపించిన మాదిరి అదే. అర్థమైందా? అలా కాకుండా నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అమ్మాయి, నేను దేవుడితోనే ఉంటాను అంటే సేవలో ఉంటాను, నేను ఏ పని చేయను, నువ్వు చేస్తా ఉండు, తెస్తా ఉండు, అందరం కలిసి తిందామంటే అది వాక్య విరుద్ధం, పాపం. ఎంత పాపం అంటే తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం.
ఎవడైనను స్వకీయులను
తీయని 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 తిమోతికి రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం చూడు.
ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడైయుండును.
అబ్బాయి ఎవడైనా అన్నాడా లేకపోతే ఎవరితైనా అన్నాడా? పులింగం వాడాడా స్త్రీలింగం వాడాడా అక్కడ? అంటే ఎవరిని గురించి? ఎవడైనను అంటే మగవాడి గురించి మాట్లాడుతున్నాడు. ఎవడైనను స్వకీయులను అంటే ఎవరో క్లారిటీ ఇస్తున్నాడు. విశేషముగా తన ఓన్ ఫ్యామిలీ, ఇంటి వారిని, తన ఇంటి వారిని సంరక్షించాలట. అంటే సంరక్షించడం అంటే ఏంటి? నీడను ఏర్పాటు చేయాలి, వస్త్రం ఏర్పాటు చేయాలి, ఆహారం ఏర్పాటు చేయాలి, నీటిని ఏర్పాటు చేయాలి, వాళ్ళకి కావాల్సినవన్నీ సమకూర్చాలి. అలా చేయుట ద్వారా సంరక్షించుట అంటారు. పెళ్లి చేసుకునేటప్పుడు నిన్ను నా భార్యనుగా స్వీకరించి కలిమి అందును, లేమి అందును, మేలునందును, కీడునందును, వ్యాధి అందును, బాధ ఎందును, సుఖమందును, దుఃఖమందును నిన్ను ప్రేమించి, నిన్ను పోషించి, నిన్ను సంరక్షించి ఇతరులను ఎవరిని ఆశించక నీతోనే కాపురము చేయుదును అని ప్రమాణం చేస్తారు కదా. అక్కడ సంరక్షించి అనే పదం వాడతారు. సంరక్షించుట అంటే ఆమెకు అన్నీ చూసుకోవాలి, పిల్లలకు అన్నీ చూసుకోవాలి, ఇది జంట చేయాలి, మగవాడు చేయాలి. అందుకే ఎవడైనా అని వాడాడు ఇక్కడ. ఎవడైనా తన స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడు అన్నాడు. స్త్రీలు పురుషులు ఇద్దరు వినండి. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటో తెలుసా? కుటుంబ బాధ్యత ఎగ్గొట్టి నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని, పొద్దస్తమానము దేవుణ్ణి ప్రేమిస్తున్నానని, దేవుని పనిలో ఉన్నానని ఫ్యామిలీని నిర్లక్ష్యం చేయటం దేవుని ప్రేమించటం కాదు. కుటుంబ బాధ్యతను సరిగా నెరవేర్చటము దేవుని ప్రేమించటం. అర్థమైందా? దేవునికి ఇచ్చే సమయం దేవునికి ఇస్తానే యేసయ్య కుటుంబాన్ని లాక్కొచ్చాడండి. ముప్పై ఏళ్ళు వయసు వచ్చిందాక తోడబుట్టినటువంటి సంతానం, మిగిలిన కుటుంబం వాళ్ళందరికీ రెక్కలు వచ్చిందాకా కష్టపడ్డాడు ఆయన. వడ్రంగం పనిచేశాడు, చెక్క పని చేశాడు. కుటుంబాన్ని ఎవరికి చేతులు జాపనిలే. బాయ్ బాయ్ చదువుతున్నావా, పార్ట్ టైం చూసుకో, నాన్నకి సహకారిగా అవుతావు, నీ ఖర్చు కన్నా ఉపయోగపడతాయి. చదువుతున్నావా, కాస్త పార్ట్ టైం చూసుకో ఏదన్నా, ఏం పర్లా, హోటల్లో కప్పులు ఎత్తినా పర్వాలా, ప్రాబ్లం ఏం లేదు. మరి అవమానం కాదంటే అదొక అనుభవంగా ఉంటుంది. రేపు ఆ స్థితిలో ఉన్న నువ్వు గొప్పవాడమైనప్పుడు చెప్పుకోవడానికి ఒక గొప్ప సాక్ష్యంగా కూడా ఉంటుంది అది. ఏం పర్వాలా, ఏం పర్వాలా, సిగ్గు తలంచొద్దు అంటే అందరూ కప్పులు దేవులాడుకోండి అని చెప్పట్లేదు నేను. అంటే కుటుంబాన్ని సంరక్షించడం కోసం, కుటుంబ బాధ్యత నెరవేర్చడం కోసం ఎంత తగ్గించుకున్నా పర్వాలేదని చెప్తున్నా. ఏమన్నా అపార్థం చేసుకున్నారా, అర్థం చేసుకున్నారా అయ్యా? అపార్థాలు ఎక్కువ ఇప్పుడు, అది గొడవ. స్తోత్రం చెప్పండి, అర్థం చేసుకున్నారా అపార్థం చేసుకున్నారా? స్తోత్రం. కానీ స్త్రీ పురుషుడు తమ తమ బాధ్యతలను సరిగా నెరవేర్చకపోతే అది దేవుని ప్రేమించినట్టు కాదు, ప్రేమించనట్టే. ఎందుకంటే మనం చదివిన మూలవాక్యంలో యోహాను కుమారుడు అయిన సీమోను, నీవు నన్ను ప్రేమించుచున్నావా అని అడిగాడు. అవును ప్రభువా, అది నీకే తెలియను అని పేతురు చెబితే, అట్లయితే ఇదిగో పని చేయి అన్నాడు. నా గొర్రె పిల్లలను మేపు, నా గొర్రెలను కాయి అని పని చేయమన్నాడు.
నన్ను ప్రేమిస్తే పని చేస్తావు నువ్వు అంటే తన సంఘము అనే బాధ్యతను అప్పగించాడు. అదే సమయంలో పేతురు విశ్వాసులైన భార్యను వెంట పెట్టుకుని కుటుంబ బాధ్యత కూడా నెరవేర్చాడు. కాబట్టి ఇక్కడ పాయింట్ నెంబర్ వన్లో ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేయటం అనేది దేవుని ప్రేమించడంలో భాగము. బాధ్యతలు సరిగా నెరవేర్చటము దేవుని ప్రేమించటంలో భాగము. ఆఖరికి దేవుడి పేరు చెప్పాక కొట్టడానికి కూడా లేదు. కుటుంబం నీకు సపోర్ట్ చేసి వెళ్ళు అంటే అప్పుడు నువ్వు చేయొచ్చు. కానీ కుటుంబం నీ మీద డిపెండ్ అయితే కుటుంబ బాధ్యత నువ్వు నెరవేర్చాలి. అలా చెయ్యనోడు దేవుణ్ణి ప్రేమించినోడు కాదంటే అవిశ్వాసి కన్నా చెడిపోయినోడంట. కన్నావు కదా పిల్లల్ని, మరి వాళ్ళకి ఎవడు తెచ్చి పెట్టాలి? నీదే బాధ్యత. రైట్, నంబర్ వన్. అది.